Hello viewers, welcome back to our channel. మనకి రేపు గ్రూప్ ఫోర్ ఈ యొక్క రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వెళ్ళినప్పుడు సో అక్కడ మీకు గ్రూ గ్రూప్ ఫోర్కి అప్లికేషన్ చేసినటువంటి అప్లికేషన్ ఫాము అండ్ అలాగే గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి హాల్ టికెట్ అయితే అడగడం జరుగుతుంది. సో అది మనకి రిక్రూట్మెంట్లోనే మనకి ఆల్రెడీ అడగ అడగడం జరిగింది. సో నేను ఆల్రెడీ దాని గురించి ఆ యొక్క సర్టిఫికేట్స్ ఏమేమి ఇవ్వాలనే దాని గురించి ఆల్రెడీ నేను వీడియో చేసిన. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పెట్టిన, అక్కడ నుంచి క్లిక్ చేసి ఏమేమి ఇవ్వాలో తెలుసుకోండి. సో ఇప్పుడు కాదు, ఈ వీడియోని అయితే చూడండి. సో ఫస్ట్ నేను ఏమంటున్నానంటే, సో చాలామంది దగ్గర హాల్ టికెట్ కానీ అప్లికేషన్ ఫామ్ కానీ ఉండవు. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది నోటిఫికేషన్కి మనం అప్లికేషన్ చేసుకుని కాబట్టి. సో చాలామంది దగ్గర ఉండవు కాబట్టి మీరు ఏ విధంగా అప్లికే ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఆ యొక్క హాల్ టికెట్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో నేను ఇప్పుడు తెలియజేస్తాను. సో వెబ్సైట్లో ఉంటాయి. సో వెబ్సైట్ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దానికి గాను మీరు వచ్చేసి ఫస్ట్ ఈ విధంగా గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి టీఎస్పిఎస్సి అని చెప్పేసి ఈ విధంగా టైప్ చేసి సెర్చ్ చేయండి. సో సెర్చ్ చేస్తే మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతూ ఉంటుంది. సో వెబ్సైట్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇక్కడైతే క్లిక్ చేయండి మీరు. సో ఈ వెబ్సైట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది మనకి. పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ వెబ్సైట్ అని కనిపిస్తుంది. సో ఈ వెబ్సైట్ పైన క్లిక్ చేయండి. ఈ విధంగా వెబ్సైట్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సైడ్కి చూశారు కదా, ఇక్కడ చూడండి మనకి ఈ సైడ్కి ఇక్కడ know your T S P S I D and అలాగే హాల్ టికెట్ నెంబర్ అండ్ అలాగే download your submission submitted application form అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది సైడ్లో, ఈ రైట్ సైడ్లో. సో కాబట్టి ఇక్కడ మీరు ఫస్ట్ ఏం చేయాలంటే సో ఈ టీఎస్పిఎస్సి ఐడి పైన క్లిక్ చేయాలి. టీఎస్పిఎస్సి ఐడి పైన క్లిక్ చేస్తే సో స్టెప్ బై స్టెప్ చెప్తా చూడండి. సో అన్నీ కూడా మీకు డౌన్లోడ్ అవుతాయి. సో ఫస్ట్ టీఎస్పిఎస్సి ఐడి పైన క్లిక్ చేసి ఇక్కడ మీరు ఆధార్ నెంబర్ అయినా సరే లేదంటే మొబైల్ నెంబర్ అయినా సరే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీ ఆధార్ ఉంటే ఆధార్ నెంబర్, లేదంటే మొబైల్ ఉంటే మొబైల్ నెంబర్ ఏది గుర్తుంటే అదైతే ఇక్కడ ఇవ్వండి. అండ్ అలాగే మీ ఎస్ఎస్సి మెమో పైన ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో అది ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే మీకు టీఎస్పిఎస్సి ఐడి వస్తుంది. టీఎస్పిఎస్సి ఐడి వస్తుంది అనమాట. ఆ యొక్క టోటల్గా మీ యొక్క అప్లికేషన్ ఫామే మీకు రిలీజ్ కావడం జరుగుతూ ఉంటుంది. సో టీఎస్పిఎస్సి ఐడి తీసుకోండి. తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ హాల్ టికెట్ ఉంది కదా, హాల్ టికెట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ హాల్ టికెట్ పైన క్లిక్ చేసి చూడండి మీకు ఇంకో పాపప్ ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా హాల్ టికెట్ పైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇక్కడ మీరు సో సెలక్షన్ నోటిఫికేషన్ మన గ్రూ గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ కదా, ఇక్కడ ఈ యొక్క ఆప్షన్ పైన క్లిక్ చేసి గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ అలాగే టీఎస్పిఎస్ ఐడి ఇంతకుముందు తీసుకున్నాం కదా మనం, ఆ యొక్క టీఎస్పిఎస్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇంతకుముందు ఇచ్చారు కదా ఎస్ఎస్సి మెమోలో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ అదే ఇక్కడ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే మీకు ఆ యొక్క హాల్ టికెట్ అయితే మీకు డౌన్లోడ్ కావడం జరుగుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు మనకి సబ్మిషన్ సబ్మిషన్ application form కావాలి. సో ఇక్కడ డౌన్లోడ్ మనకి డౌన్లోడ్ application form అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి ఇప్పుడు. సో క్లిక్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనకు వచ్చేసి నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోమంటుంది. సో నోటిఫికేషన్ మీరు సెలెక్ట్ చేసుకుని గ్రూప్ ఫోర్ అని చెప్పేసి ఇక్కడ మీ టీఎస్పీఎస్సీ ఐడి ఎంటర్ చేయండి, ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. ఇక్కడ పైనకి పోయి ఈ విధంగా స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ క్యాప్చా ఇచ్చారు. ఈ క్యాప్చాని అయితే మీరు ఇక్కడ ఇచ్చినటువంటి క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేసి గెట్ డేటా పైన క్లిక్ చేస్తే మీకు మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే మీకు డౌన్లోడ్ అవుతుంది. సో ఇది ఖచ్చితంగా అయితే మీరు తీసి పెట్టుకోవాలి. ఎందుకు అని అంటే సో మీకు మీకు ఈ యొక్క అదే వెరిఫికేషన్ అప్పుడైతే అడగడం జరుగుతూ ఉంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు. సో కాబట్టి ఖచ్చితంగా అయితే అందరికీ యూస్ఫుల్ అయ్యేటటువంటి వీడియో ఇది. సో ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి, ఏదో కొంత వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఖచ్చితంగా షేర్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి friends. Thank you thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు ఏ ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ తీసుకెళ్ళాలి అండ్ అలాగే ఇప్పుడే ఏ సర్టిఫికేట్స్ మీరు తెచ్చుకొని పెట్టుకోవాలి అనేది అయితే నేను వీడియో చేసి పెట్టాను. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ పెట్టాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీకు సర్టిఫికేట్స్ ఏవేవి కావాలని కూడా ఇప్పుడే అయితే చూసుకోండి. ఎందుకంటే ఎప్పుడు మనల్ని వెరిఫికేషన్కి పిలిచేది తెలియదు కాబట్టి, ఆ డేట్ ఎప్పుడు వచ్చేది తెలియదు కాబట్టి, సో ముందస్తుగానే కొన్ని సర్టిఫికేట్లు మీరు తీసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకి ఒక ఇన్కమ్ కానీ, లేదంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, లేదంటే మీ యొక్క ఆధార్ కార్డులో మీ ఎస్ఎస్సి మెమోలో లేకుండా ఉన్నట్లుగా ఉన్న అవన్నీ మీరు చేంజ్ చేసుకోవాలి అని అంటే, లేదా మీరు తీసుకోవాలి ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అని అన్నా కనీసం మీకు పదిహేను రోజుల టైం అయితే పడుతుంది. కాబట్టి సో ఇప్పుడే ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలో ఆ వీడియోని అయితే చూసి మీరు జాగ్రత్త పడి ఆ యొక్క సర్టిఫికేట్స్ అయితే సమకూర్చుకోండి. ఇది అన్నమాట. And thank you thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.